నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
ఆళ్లగడ్డ పట్టణంలోని పంతొమ్మిదవ సెంటర్ అంగన్వాడీ కార్యకర్తగా విధులు నిర్వహిస్తున్న సుజాతపై కొందరు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని మాలల సంక్షేమాభివృద్ధి సంఘం ఆరోపించింది. ఈ రోజు పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి వద్ద గల అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నాయకులు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు పెన్నం సుధాకర్ మాట్లాడుతూ, ఒక ఒంటరి మహిళని కూడా చూడకుండా సుజాతపై అక్రమ ఆరోపణలు చేస్తూ తప్పుడు నివేదికలు సృష్టించి ఆమె జీవనోపాధిని దెబ్బతీసేందుకు కుట్రలు జరుగుతున్నాయని మండిపడ్డారు. సుజాతపై అక్రమ ఆరోపణలు చేస్తున్న వారిపై తక్షణమే శాఖాపరమైన చర్యలు జరిపించాలి. ఐసీడీఎస్ అధికారులు జోక్యం చేసుకుని ఆమె ఉద్యోగానికి ఎటువంటి ముప్పు లేకుండా చూడాలి. జిల్లా కలెక్టర్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని బాధితురాలికి న్యాయం చేయాలి. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు యేసు, మహిళా సభ్యులు మరియు బాధితురాలు సుజాత తదితరులు పాల్గొని తమ నిరసనను వ్యక్తం చేశారు. కుట్రదారులపై కఠిన చర్యలు తీసుకోకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
అయితే ఉన్నారో ఈమె అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది.
ఆచార్య.
మరి ఆచార్య కాలనీలో ఈమె సెంటరు. ఈమె చేస్తున్నటువంటి ఆ సెంటర్లో మరి గుడ్లు, పప్పు చెక్కలు, ఖర్జూరాలు ఏదైతే ఉందో కందిబ్యాళ్ళు చెడిపోయినాయని చెప్పేసి సిడిపో మేడము, మరి దస్తగిరమ్మ వీళ్ళందరూ కలిసి ఈమె మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఈమె తీసేయడం జరిగింది. కానీ అది ఎంత మటుకు నిజము కాదు అనేది ఎంక్వైరీ లేకుండా ఈమె తీసేసినారు. ఈమె వచ్చేసి నేను కేవలం ఒక హిందూ మాలనైనందుకు నన్ను తీసేస్తున్నారన్న అని మమ్మల్ని కలసడం జరిగింది. కానీ ఇది కలెక్టర్ గారి వరకు ఇది వెళ్ళిందో లేదో మాకు తెలియదు. కానీ కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడతామని, ఆమెకు దగ్గరుండి న్యాయం చేస్తామని, ఇప్పుడు అవసరమైతే సిడిపో మేడం గారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడి ఈమె విషయం ఏదో కనుక్కుంటామని నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.
నమస్కారము, నా పేరు పరుసు సుజాత. ఆళ్లగడ్డలో ఆచార్య కాలంలో ఇరవై సెంటర్గా పనిచేస్తున్నాను. నేను పదహారేళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నాను. నా నాపై అధికారులు కుమ్మక్కయ్యి నన్ను ఇట్లా వేధి వేధిస్తున్నారు. దస్తగిరమ్మ మేడము ప్రతి ప్రతిసారి నా సెంటర్కి వస్తూనే ఉంది.
దస్తగిరమ్మ అంటే ఎవరు? సూపర్వైజర్.
ప్రతి నెలలో ఇరవై సార్లు సెంటర్కి వస్తూనే ఉంది. ఆమె చెప్పింది నేను అన్ని పంచినాను.
నా నా మీద అలిగేషన్.
నువ్వు అది ఓటు శాఖ ఇచ్చినారు. వాళ్ళు నేను వాళ్ళు పంచమని చెప్పినారు, నేను పంచినాను. నాపై నాపై ఆరోపణలు చేసినారు. నాకు ఉద్యోగం ఇప్పించగలని కోరుతున్నాను.
రాష్ట్ర అధ్యక్షుడు పెన్నం సుధాకర్ గుప్తా, రాయలసీమ అధ్యక్షుడు నేగల యేసు ముందుగా వచ్చేసి మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ నా హృదయపూర్వక వందనాలు. వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ బాధితురాలు వచ్చేసి మనకు వచ్చేసి అన్యాయం జరిగిందని మమ్మల్ని కోరడం జరిగింది. ఇక్కడ జరిగింది అనమాట. ఏమని తెలియక మమ్మల్ని ఉండే వాస్తవం అనేది మాకు తెలియజేసినారు. వచ్చేసి నాలుగు లక్షల సరుకు నాశనమైందన్న దాంతో తప్పిపోయిందన్న దాంతో.
వాళ్ళు ఉద్యోగం చూస్తానని చెప్తున్నారు. నాలుగు లక్షల సరుకు నాశనం ఏంటంటే గిన ఆడ వచ్చేసి సూపర్వైజర్ మేడం వచ్చేసి డైలీ పోయి నెలకు ఇరవై సార్లు చెకింగ్ చేస్తుంటారు. చెకింగ్ చేస్తుంది, ఫోటో తీసుకుంటుంది. వచ్చేసి గుడ్లు దించే వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కంపల్సరీ, నేను పలానా చోట గుడ్లు దించినానని. గుడ్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ తీసుకునే వ్యక్తి పలానా చోట దించినారు స్టాక్ ఉందని అంత ఆలోచన ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి సూపర్వైజర్ డైలీ వచ్చి చెక్ చేస్తారు, చెకింగ్ చేసుకుంటూ పోతారు. ఇవన్నీ చెకింగ్ జరుగుతాయి, ఇవన్నీ పంచుకుంటూ పోతానండి. ఈమె గత పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తానండి. ఒకవేళ అవినీతికి పాల్పడితే ఎప్పుడో పాల్పడి ఉండాల్సింది, ఇప్పుడు రీసెంట్గా ఎప్పుడు వచ్చింది. కానీ ఏంటంటే ఈమె చెప్పే వివరణ ఏంటంటే ఒక్కసారి ఈ నెలలో దించిన గుడ్లు మాత్రమే చెడిపోయినాయని చెప్తుంది. కానీ దాని వెనకాల రహస్యం ఏంటంటే ఈమెను శారీరకంగా అనుభవించాలన్నంత కొందరు పాల్పడినారు. ఈమె ఏంటంటే సహకరించకుండా వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడి ఆ సూపర్వైజర్ మేడం కూడా కంప్లైంట్ ఇచ్చింది. మేడం వీళ్ళు నా మీద బలవంతంగా ఇట్లా ఇది చేస్తున్నారు అనంతో ఆ మేడం వచ్చేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఏమాత్రం తీసుకుంటే సర్లేనా చూసి చూసినట్టు ఇడిచిపెట్టినారు. వాళ్ళు ఏంటంటే ఈమె సహకరించలేదు కాబట్టి వాళ్ళు పగతో ఏం చేస్తున్నారంటే ఒక కుట్రతో, అంటే దీని వెనకాల ఏంటంటే సూపర్వైజర్ ఉంది, జూలీ మేడం ఉంది, వీళ్ళు ముగ్గురు కలిసి ఈమె కుట్రతో ఉద్యోగం తీయాలని ఒక ప్లాన్ వేసినారు తప్ప మిగతాది ఏం లేదు. కలెక్టర్ మేడం గారికి కూడా నేను విన్నపంగా చెప్పేది ఏంటంటే, మేడం మీ కాడికి వచ్చిన ఈ యొక్క సమస్యను మీరు తెలుసుకొని ఎంక్వైరీ చేసుకొని దయచేసి ఈమె ఉద్యోగము మేము ఇప్పియాలని కోరుతున్నాం. అది తొందరలో వచ్చేసి మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా వస్తాము. ఆడ కూడా ఒక ర్యాలీ, ఒక ప్రెస్ మీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ మేడం మీ కాడికి కూడా వచ్చి మీతో కూడా మేము మాట్లాడతాం. ఈ పరిష్కారం ఎట్లా అనేది మేము చేస్తాము. దయ ఉంచి ఈ అధికారులు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈమెకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను. జై భీమ్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత.